అందరికీ నమస్కారములు. అక్టోబర్ 5, 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం తెలుగు డైమండ్, 2 అక్షరాలు రావాలి, వజ్రం సరిపోతుందండి. తర్వాత 1 నిలువు పంది, 3 అక్షరాలు రావాలి. మనకు వా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి వరాహం సరిపోతుంది. తర్వాత 14 అడ్డం మరాళం చేసిన శబ్దమా ఈ రాగం. అంటే ఇక్కడ మరాళం అంటే హంస, హంస చేసిన శబ్దం, శబ్దం అంటే ధ్వని. ఇది మొత్తం ఒక రాగం పేరు రావాలన్నారు కాబట్టి హంసధ్వని సరిపోతుందండి. మనకు హమ్ ఎలాగో వరాహంలో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి హంసధ్వని సరిపోతుందండి. 14 అడ్డం 4 అక్షరాలు. తర్వాత 8 నిలువు తిరగబడిన జెండా, 2 అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ రెండో అక్షరం ద్వా వచ్చింది కాబట్టి ధ్వజం, కానీ రివర్స్లో రాయమన్నారు కాబట్టి జం ద్వా అని వస్తుందండి. 8 నిలువు. తర్వాత 15 నిలువు శబ్దం, 3 అక్షరాలు రావాలి. మనకు సా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సవ్వడి సరిపోతుందండి. తర్వాత 26 అడ్డం పువ్వుకు ఉండే కాడ వృంతం, 3 అక్షరాలు రావాలి. తొడిమ సరిపోతుందండి. మనకు రెండో అక్షరం డి వచ్చింది కాబట్టి తొడిమ సరిపోతుంది. తర్వాత 26 నిలువు గ్రహాలు ఎన్ని, 3 అక్షరాలు ఇచ్చారు, 9 సరిపోతుందండి. తర్వాత 36 అడ్డం సూర్యుడు, 5 అక్షరాలు రావాలి. మనకు ది మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దినకరుడు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 27 నిలువు అస్పష్టత, కనిపించి కనిపించకుండా ఉండడం, 3 అక్షరాలు, మసక సరిపోతుందండి. తర్వాత 31 అడ్డం ఎప్పుడు, 2 అక్షరాలు రావాలి, సదా సరిపోతుందండి. తర్వాత 32 నిలువు కొయ్య 3 అక్షరాలు రావాలి. మనకు దా మొదటి అక్షరం వచ్చింది, రు రెండో అక్షరం వచ్చింది కాబట్టి దారువు సరిపోతుందండి. తర్వాత 37 నిలువు మహిళ. చాలా పెద్ద కథ. చాలా పెద్ద కథ ఎక్కడ ఉంటుంది? నవలలో ఉంటుంది కాబట్టి 37 నిలువు 3 అక్షరాలు నవల సరిపోతుందండి. తర్వాత 42 నిలువు అరణ్యం 3 అక్షరాలు రావాలి, అడవి సరిపోతుందండి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. 42 అడ్డం సూక్ష్మం కుచేలుడి పట్టణం. ఇది నేను క్లూస్ ఆధారంగా అలకాన్ వచ్చిందండి నాకు. ఇది కరెక్టో కాదో తెలియట్లేదు, మీకు ఎవరికైనా తెలిసినట్లయితే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. తర్వాత 43 నిలువు అన్నం బువ్వ 3 అక్షరాలు రావాలి, కబలం సరిపోతుందండి. అలాగే ప్రతి ఆదివారం మనము కొన్ని కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఈ వారం నేను క్లూస్ ఆధారంగా తెలుసుకున్న కొత్త పదము కబళం అంటే ఆహారం లేదా ముద్ద అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే పదబంధం పూర్తయిన తర్వాత కామెంట్లో తెలియచేయండి. తర్వాత 49 అడ్డం సేవా సంస్థలకు రాజకీయ పార్టీలకు అభిమానంతో ఇచ్చే సొమ్ము 3 అక్షరాలు విరాళం సరిపోతుందండి. తర్వాత 50 నిలువు తామ్రం తవిద పైరు 2 అక్షరాలు రాగి సరిపోతుందండి. తామ్రం అంటే రాగి. తర్వాత 2 అడ్డ ప్రసిద్ధ రచయిత చాగంటి సోమయాజులు సంక్షిప్త నామం 2 అక్షరాలు రావాలి. అంటే చాగంటిలో మొదటి అక్షరం చా తీసుకున్నాను, సోమయాజుల్లో రెండో అక్షరం సో తీసుకున్నాను కాబట్టి చా సో అని రాశానండి, 2 అడ్డం. తర్వాత 3 నిలువు తనిఖీ 2 అక్షరాలు రావాలి. మనకు సో మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సోదా సరిపోతుంది. తర్వాత 9 అడ్డం భద్రపరచ 2 అక్షరాలే. మనకు దా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దాచ అని రాశానండి. తర్వాత 10 నిలువు జవహర్లాల్ నెహ్రూను పిల్లలు ఏమని పిలుచుకుంటారు? జవహర్లాల్ నెహ్రూను పిల్లలు చాచా అని పిలుచుకుంటారండి. కాబట్టి 10 నిలువు 2 అక్షరాలు చాచా. తర్వాత 17 అడ్డం పార్వతీదేవి ఉగ్రరూపం, 3 అక్షరాలు రావాలి. మనకు చా మొదటి అక్షరం వచ్చింది, చాముండి సరిపోతుందండి. తర్వాత 18 నిలువు పాముకు బద్ధ శత్రువు, 3 అక్షరాలు. మనకు ముం మొదటి అక్షరం వచ్చింది, ముంగీస సరిపోతుందండి. తర్వాత 28 అడ్డం తృష్ణ దప్పిక, 3 అక్షరాలు రావాలి, పిపాస సరిపోతుందండి. తర్వాత 22 నిలువు కలహం, 2 అక్షరాలు రావాలి, తంపి సరిపోతుందండి. ఇది కూడా నేను తెలుసుకున్న రెండో కొత్త పదం అండి. తంపి అంటే కలహం అంట, ఓకేనా. తర్వాత 21 అడ్డం విఘాతం తల తెగితే దెబ్బ. అంటే విఘాతం అన్న పదంలో మొదటి అక్షరం రాకూడదు, మిగతా 2 అక్షరాలు రావాలి. దాని మీనింగ్ దెబ్బ అని వస్తుందండి. సో ఘాతం అని రాస్తే సరిపోతుందండి. 21 అడ్డం. తర్వాత 29 నిలువు చెయ్యి హస్తం, 2 అక్షరాలు రావాలి. మనకు పా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి పాని సరిపోతుందండి. తర్వాత 5 నిలువు ఆవకాయ పెట్టాలంటే ఈ కాయలు కావాల్సిందే, 3 అక్షరాలు, మామిడి సరిపోతుందండి. తర్వాత 4 అడ్డం విపత్తు ఆపద, 3 అక్షరాలు రావాలి, ప్రమాదం సరిపోతుంది. ఎందుకంటే మనకు రెండో అక్షరం మా వచ్చింది కాబట్టి. తర్వాత 11 అడ్డం శలభం, 3 అక్షరాలు. శలభం అంటే మనందరికీ తెలుసు మిడత. తర్వాత 6 నిలువు, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. మాల హారం, 2 అక్షరాలు, దండ, ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 12 నిలువు శిరస్సు, 2 అక్షరాలు రావాలి, తల సరిపోతుందండి. తర్వాత 19 అడ్డం కెరటం, 3 అక్షరాలు రావాలి. మనకు లా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి లహరి సరిపోతుందండి. తర్వాత 13 నిలువు అభీష్టం, 3 అక్షరాలు రావాలి. దీనికి వేరే క్లూస్ ఏం లేవు, కోరిక సరిపోతుందండి. తర్వాత 20 నిలువు తెలుగు సంప్రదాయ కళారూపం బుర్రకథ వంటిదే. 4 అక్షరాలు హరికథ సరిపోతుందండి. నేను ఇక్కడ హరికథ అని రాశానండి, ఎందుకంటే 34 అడ్డము వ్యధ అని వస్తుంది. ఇది హరికథ అని రాయాలనో హరికథ రాయాలనో నాకు కొంచెం క్లూస్లో తెలియచేయండి కామెంట్లో. తర్వాత 25 అడ్డం కుడి ఎడమైన ఏనుగు, 2 అక్షరాలు రావాలి. ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి కర్రీ, కానీ ఇక్కడ మనకు రికా అని వస్తుంది. తర్వాత 30 అడ్డం తీగ లత, 3 అక్షరాలు రావాలి. లతిక అని రాస్తే సరిపోతుందండి. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి. లతిక అంటే తీగ అని నాకు ఇప్పటిదాకా తెలీదు. ఓకేనా అండి. తర్వాత 24 నిలువు, 3 అక్షరాలు గుడి, ఆలయం సరిపోతుందండి. తర్వాత 33 అడ్డం భీతి వరపు, 2 అక్షరాలే భయం సరిపోతుంది. తర్వాత 33 నిలువు కైకేయి కుమారుడు, 4 అక్షరాలు భరతుడు సరిపోతుంది. తర్వాత 38 నిలువు విలువిద్య నేర్చినవాడు, 4 అక్షరాలు విలుకాడు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 40 అడ్డం వెలుగు ప్రకాశం, 4 అక్షరాలు రావాలి. వెలుతురు సరిపోతుందండి. తర్వాత 44 నిలువు మంగళకరం శుభప్రదం, 4 అక్షరాలు రావాలి. శుభకరం అని రాస్తే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 47 అడ్డం బలరాముడు, బలరాముడుకు మరొక పేరు బలభద్రుడు, 5 అక్షరాలు బలభద్రుడు సరిపోతుందండి. తర్వాత 53 అడ్డం అలా, 3 అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు రెండో అక్షరం రమ్ వచ్చింది కాబట్టి తరంగం సరిపోతుందండి. తర్వాత 35 నిలువు డాష్ పరుడు అంటే చెడు అలవాట్లకు బానిసైన వాడు అని అర్థం, 3 అక్షరాలు రావాలి. వ్యసన పరుడు అని రాస్తే సరిపోతుందండి.
తర్వాత 41 నిలువు వర్షం, సారీ 41 నిలువు ఆస్తిపాస్తులపై అధికారం కలిగిన వారు, 4 అక్షరాలు వారసుడు సరిపోతుందండి. తర్వాత 46 నిలువు స్వామిని యజమాని భార్య, 4 అక్షరాలు రావాలి. దొరసాని ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 48 అడ్డం కొలనులు కాదు సరసం తెలిసిన వారు, 4 అక్షరాలు సరసులు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 54 అడ్డం తల్లి, 3 అక్షరాలు రావాలి. మనకు మూడో అక్షరం నీ వచ్చింది కాబట్టి జనని అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 51 నిలువు స్తంభం నిట్రాడు, 2 అక్షరాలు రావాలి. మనకు జ రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి గుంజ అని రాస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను తెలుసుకున్న కొత్త పదం సమాధానాలలో లేదండి, క్వశ్చన్లో ఉంది. నిట్రాడు అంటే స్తంభం అని అర్థం అంట. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి. తర్వాత 7 అడ్డం అడ్డం 38తో ఎడబాటు వియోగం. అడ్డం 38 మనకి ఏమొచ్చింది? విరా అని వచ్చిందండి. ఇది సింగిల్ లెటర్ వర్డ్స్. సో విరహం అని రాస్తే సరిపోతుంది. సో 7 అడ్డం హమ్ అని రాస్తే చాలండి. తర్వాత 39 అడ్డం అడ్డం 38తో వైరాగ్యం విముఖత్వం, 2 3 అక్షరాలే, ఒక అక్షరమే రావాలి. మనకు విరా అని వచ్చింది 38 అడ్డం. సో విరక్తి అని రాస్తే సరిపోతుందండి. సో 39 అడ్డం తి అనే పదం అనే అక్షరం ఒకటి రాస్తే చాలండి. తర్వాత 55 అడ్డం అడ్డం 41తో కోతి. అడ్డం 41 మనకు ఏమని వచ్చింది? వాన అని వచ్చిందండి. సో వానరం అంటే కోతి. సో రమ్ అనే అక్షరం ఒకటి రాస్తే చాలండి. 55 అడ్డం. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఇవే ఆధారాలకు మీకు వేరే పదాలు ఏవైనా వచ్చినట్లయితే వాటిని కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇందులో ఏమైనా అక్షర దోషాలు ఉంటే అవి కూడా నాకు కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను.
మరియు నేను తెలుసుకున్న కొత్త పదాలు మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు ఈ పదబంధంని, ఈ వీడియోను మీ స్నేహితులకి, మీ బంధువులకు షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సమాధానాలు చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.